Back to off the record. Anantapuram Zilla Parishad chairman పదవి విషయంలో ప్రతిష్టంభన తప్పదా? Chaman రాజీనామా విషయంలో సాంకేతిక అవరోధాలు తప్పవా? ఉన్నఫలంగా రాజీనామా చేసేందుకు బలమైన కారణం ఏం చూపిస్తున్నారు? పదవి నుంచి ఎలా తప్పుకుంటారు?
అనంతపురం జిల్లా పరిషత్ చైర్మన్ Chaman రాజీనామా వ్యవహారం సాఫీగా సాగుతుందా అన్న అనుమానాలు వస్తున్నాయి పార్టీ నేతలకు. పార్టీ అంతర్గత ఒప్పందం ప్రకారం జిల్లా పరిషత్ చైర్మన్ పదవిలో Chaman 2.5 ఏళ్లు, మిగిలిన 2.5 ఏళ్లు పూల నాగరాజు కొనసాగాలి. మొదట జడ్పీ పీఠంపై కూర్చున్న Chaman అనుకున్న దానికంటే 6 నెలలు ఎక్కువగానే ఆ పోస్టులో ఉన్నారు. 3 సంవత్సరాలు గడిచిపోవడంతో పదవి నుంచి తప్పుకోవాల్సిందిగా పార్టీ నాయకత్వం ఒత్తిడి తెస్తోంది. అయితే అనుకున్న విధంగా Chaman రాజీనామాకి కొన్ని అడ్డంకులు ఎదురయ్యేలా ఉన్నాయంటున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పదవిలో ఉన్న వ్యక్తిని తొలగించి మరొకరికి ఆ పదవి కట్టపెట్టాలి అంటే నోటిఫికేషన్ విడుదల చేయాల్సి ఉంది. అయితే నోటిఫికేషన్ వస్తుందో లేదోనన్న అనుమానం కొందరికి వస్తోంది. ప్రస్తుతం జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సుభాషిణమ్మ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. Chaman, పూల నాగరాజుల సర్దుబాటు వ్యవహారం పూర్తయ్యేదాకా ఆమెకే అధికార బాధ్యతలు ఇస్తారని గుసగుసలు వినపడుతున్నాయి. ఈ నెల 24న జరిగే సమన్వయ కమిటీ సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్ పదవి మార్పుపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆ తర్వాత ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయనేది ఆసక్తికరంగా మారింది.